హాయ్ ఫ్రెండ్స్, గ్రీస్ దేశానికి చెందిన మిహైలో టొల్టోస్ అనే 82 సంవత్సరాల వ్యక్తి తన జీవితకాలంలో చనిపోయే వరకు ఒక్క మహిళను చూడనేలేదట. అవును, మీరు విన్న మాట నిజమే. ఒక్క స్త్రీని కూడా చూడని, కలవని వ్యక్తిగా చరిత్రకెక్కారు ఇతను. అది ఎలానో ఫుల్ వీడియో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. 1856 సంవత్సరంలో తను పుట్టిన 4 గంటలకే తల్లి చనిపోయింది. దీంతో ఆ పసికందుని Mount athos అనే పర్వతంపై ఉన్న ఆశ్రమం బయట వదిలి వెళ్లిపోయారు. ఆశ్రమవాసులు పసికందును చేరదీసి mihailo tolotos అనే పేరు పెట్టారు. ఇంకా ఆశ్రమ పద్ధతులకు అనుగుణంగా పెంచారు. అయితే ఆ ఆశ్రమంలో మోక్స్ అవటోన్ అనే రూల్ ఉంది. ఆ రూల్ ప్రకారం ఆశ్రమంలో మహిళలకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా సన్యాసం తీసుకోవాలి, ఆశ్రమ జీవితమే గడపాలి. ఆశ్చర్యమైన విషయమేమిటంటే ఆశ్రమం ఉన్న పర్వతంపై ఆడ జంతువులు, గుడ్లు పెట్టే పక్షులు, పాలిచ్చే జంతువులు కూడా అసలు కనిపించవట. సన్యాసులకు ఏం కావలసినా బయటనుంచి లభించేలా ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయట. ఆశ్రమాన్ని సందర్శించడానికి ప్రతిరోజు 2000 మంది జెంట్స్ వస్తుంటారట. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.